Hello everyone, welcome back to our channel. And ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా? I think video start చేయగానే చాలామందికి అయితే అర్థమైపోయింది, బట్ తెలవని వాళ్ళ కోసం నేను చెప్పాలి కాబట్టి ఈరోజు మన స్పెషల్ రెసిపీ tutti frutti. వీటిని చాలా రెసిపీస్లో యూజ్ చేస్తారు. Example ice creams, juices, plum cake, ఇట్లా చాలా రెసిపీస్లో యూజ్ చేస్తారు. నేనైతే ఊరకనే తింటా అండ్ నాలా చాలామంది ఊరకనే తింటారని అయితే నాకు తెలుసు. సో చిన్నప్పుడు ఐస్ క్రీమ్స్ తినేవాళ్ళం, వాటిపైన ఇవన్నీ పెట్టించేవాళ్ళండి. సో అంకుల్ ఇంకొన్ని పెట్టండి ఇంకొన్ని పెట్టండి అని ఊరికనే తల తినేవాళ్ళం. బట్ అప్పటి తెలియదు కదా ఈ ఎట్లా ప్రిపేర్ చేస్తారు, దేంతో ప్రిపేర్ చేస్తారు, ప్రాసెస్ ఏంటి, సంథింగ్ సంథింగ్ అని చెప్పి ఏం తెలియదు. సో ఇప్పుడైతే మనకి ప్రాసెస్ తెలుసు, ఊరికనే చేసి తింటూ ఉంటాం. సో నాలా మీకు కూడా తినాలనిపిస్తుంది కాబట్టి మీకోసం ఫుల్ వీడియో అయితే ప్రిపేర్ చేశాను. సో ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే చూసేసేయండి. నేనైతే పుచ్చకాయ తొక్కలతో చేస్తున్నాను. నార్మల్గా అయితే పచ్చి పపాయతో కూడా చేసుకోవచ్చు, నేనైతే వాటర్ మిలన్తో చేస్తున్నాను. అండ్ మనం పుచ్చకాయని లోపల గుజ్జు తీసుకున్న తర్వాత వెనుకన తొక్కను కూడా నీట్గా తీసేసుకొని మనం ఆ పీసెస్ని అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజులో చిన్నగా కట్ చేసేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. పీసెస్కి మనం షుగర్లో వేసేప్పుడు పీసెస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. పెద్ద పీసెస్ అయితే షుగర్ అనేది నీట్గా తీసుకోదు కాబట్టి మనకి టేస్ట్ అనేది అస్సలు బాగా రాదు. సో పీసెస్ అన్నీ నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత వీటిని మంచిగా వాష్ చేసేసి తీసేసుకోండి. అండ్ ఇప్పుడు స్టవ్ పైన చిన్న బౌల్ అయితే పెట్టేసుకొని బౌల్లో వాటర్ వేసేసుకొని మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఈ పుచ్చకాయ ముక్కలను అయితే వేసేసుకొని నెమ్మదిగా బాయిల్ అవ్వనివ్వాలండి. జస్ట్ 5 మినిట్స్ పాటు ఉడకనిస్తే మనకి ముక్కలు అనేవి బాగా ఉడికిపోతాయండి. మనకి ఎట్లా అర్థమవుతుందంటే ఈ వైట్గా కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు చూడండి బాగా ఉడికిన తర్వాత మనకి ఒక రకమైన గ్రీన్ కలరిష్లో అయితే వస్తాయి. అండ్ ఇంకా కావాలి అనుకుంటే పీస్ పట్టుకొని ఇట్లా చూస్తే చాలు మెత్తగా అయిపోతాయి. సో మనకి పీసెస్ అయితే రెడీ అయిపోయినాయి కాబట్టి వాటర్ని డ్రైన్ చేసేసుకొని పీసెస్ని అయితే సైడ్కి పెట్టేసుకోండి. అండ్ ఇప్పుడు స్టవ్ పైన ఇంకో బౌల్ అయితే పెట్టేసుకొని కాస్త షుగర్ యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని షుగర్ కరిగేంత వరకు వెయిట్ చేసి జస్ట్ లైట్ పాకం వచ్చేప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పీసెస్ని అయితే దాంట్లో వేసేసుకొని జస్ట్ 5 to 10 minutes పాటు కలిపేసుకొని వెయిట్ చేస్తే సరిపోతుందండి. అండ్ ఇప్పుడు వీటిని డ్రైన్ చేసేసుకొని మనం 2 to 3 బౌల్స్లో అయితే వేసేసుకోండి. నేనైతే 3 బౌల్స్లో వేసేసుకుంటున్నాను, ఎందుకంటే 3 కలర్స్లో చేసేసుకోవాలి కాబట్టి. సో నేను బౌల్స్లో నీట్గా వేసేసుకున్నాను. అండ్ నా దగ్గర గ్రీన్ కలర్ ఉంది అండ్ ఆరెంజ్ కలర్ ఉంది, ఎల్లో కలర్ లేదు యాక్చువల్లీ. బట్ నేనైతే కాస్త పసుపు యాడ్ చేసి ఎల్లో కలర్ కూడా ప్రిపేర్ చేస్తున్నా. సో ఫైనల్గా నేను 3 కలర్స్ అయితే యూజ్ చేసి 3 కలర్ టూటీ ఫ్రూటీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. సో మంచిగా మనం మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్లో కానీ లేదంటే నార్మల్ పేపర్లో కానీ వేసేసుకొని చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసుకొని మనం నార్మల్ ఫ్యాన్ గాలికి ఆరనిస్తే సరిపోతుందండి. జస్ట్ వన్ డే ఫుల్గా ఫ్యాన్ గాలిలో ఆరితే సరిపోతుంది. మనకైతే టూటీ ఫ్రూటీలు రెడీ అయిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. నిజంగా చెప్తున్నా చాలా టేస్టీగా ఉన్నాయండి. మనకి బయట ఐస్ క్రీమ్స్లో ఇట్లా కేక్స్లో తినే టూటీ ఫ్రూటీల కంటే ఇంట్లో చేసుకుంటే మనం నీట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. క్వాంటిటీ ఎక్కువ వస్తుంది అండ్ చాలా టేస్టీగా వస్తుంది. కాబట్టి లేట్ చేయకుండా ఇంట్లోనైతే ప్రిపేర్ చేసేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఇట్లా బయట ఊరికనే తినే కంటే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకొని తింటే అదో హ్యాపీ కదా. సో అందుకే మీకోసం అయితే వీడియో ప్రిపేర్ చేసి పెట్టాను. సో లేట్ చేయకుండా ట్రై చేసేసేయండి.